రాష్ట్రకూటులు చాలామంది పరిపాలించినటువంటి ప్రదేశం. ఆ ప్రదేశము మన పాటిగడ్డ మీద కనుమరుగైనప్పటికీ తర్వాత కాలంలో ఇది గూడూరుగా పేరొంది ఒక గ్రామాన్ని, మన పూర్తి గ్రామాన్ని సంతరించుకుంది. అది కళ్యాణ చాళుక్యులు అంటే పశ్చిమ చాళుక్యుల కాలంలో ఇది మరి ప్రాబల్యాన్ని పెంపొందించుకొని ఇక్కడ మన గ్రామము సర్వముఖాభివృద్ధి పొందిందని చెప్పడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలన్నింటినీ సేకరించి మనం ముందుకోవడానికి ఈ పుస్తకం ద్వారా మనం పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది భావించి ఈ పుస్తకాన్ని తీసుకొని రావడం జరిగింది. అంటే 11వ శతాబ్దం, 12వ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యులు ఈ గడ్డను పాలిస్తున్నప్పుడు వాళ్ళ సామంతులైనటువంటి విరియాల రాజులు మన ఇదే గూడూరు గ్రామాన్ని కేంద్రంగా చేసుకొని పరిపాలన సాగించారు. వాళ్ళు ఎన్నో యుద్ధాలు చేసి రాజులకు వన్నె తెచ్చారు. మన గూడూరు గ్రామాన్ని, ఈ గ్రామ పరిసరాలు ఉన్నటువంటి రాజకీయ వాతావరణాన్ని, రాజుల వంశాన్ని కాపాడుతూ మనల్ని అనునిత్యం మనల్ని పోషించినటువంటి మహారాజులు వాళ్ళు ఈ గ్రామానికి ఒక శిలా శాసనం వేయాలనుకున్నారు. ఎందుకొరకంటే వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాలు, వాళ్ళు చాలా అభివృద్ధి పనులు చేశారు. వాటిలలో ముఖ్యమైనటువంటిది గూడూరులో ఒక శివాలయాన్ని నిర్మించారు. తర్వాత ఒక తటాకం అనగా ఒక చెరువును నిర్మించారు. కొన్ని వ్యవసాయ భూములను, కొన్ని తాగునీటి బావులను కూడా వాళ్ళు నిర్మించారు. ఆ నిర్మించాన్ని కావాల్సినటువంటి ఖర్చులను, ఆ గుడికి కావాల్సినటువంటి ధూపదీప నైవేద్యాలకు కావాల్సిన ఆ రకాన్ని సంపాదించడం కొరకు బొమ్మర అనేటువంటి గ్రామాన్ని దత్తత ఇచ్చినట్టు కూడా తెలుస్తున్నది. అదేవిధంగా ఈ రాజులు మన గూడూరు గ్రామానికి సంబంధించినటువంటి చరిత్రలో వాళ్ళు చేసినటువంటి యుద్ధాలు, వాళ్ళ వంశావళిని, ఆ రాజుల యొక్క కీర్తిని అన్ని కూడా ప్రస్తావిస్తూ మనకు నాలుగు వైపులా, మూడు వైపులా కన్నడ, ఒకవైపు తెలుగు లిపిలో మా అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అందించారు. అవి నేటికి 900 ఏళ్ల క్రితం అక్కడ చిత్రీకరించబడినప్పటికీ కూడా మనకి ఇప్పటికి దేదీప్యమానంగా మన కళ్ళ ముందు ఉన్నవి. పుస్తకాలు లేని కాలంలో కూడా ఇవన్నీ మనకు అందించారు. అదే ఒక పెద్ద గ్రంథం. ఆ గ్రంథాన్ని చాలామంది పరిశోధకులు, విద్యావేత్తలు, సామాజికవేత్తలు ఎంతోమంది దాన్ని విశ్లేషించి, దాన్ని క్రోడీకరించి ఆ చరిత్రను మనకు అందించారు. అది వేరు వేరు పుస్తకాల్లో ఎక్కడెక్కడో నిక్షిప్తమైనది. అవన్నీ కూడా ఒక దగ్గర తీసుకొని వచ్చి ఒక పుస్తక రూపంలో సంకలనం చేసి మీ ముందుంచాలనేటువంటి సంకల్పంతో శ్రీ పోతన చైతన్య వేదిక మీ ముందుకు ఈ పుస్తకాన్ని మీకు ఇవ్వడం జరిగినది. దీన్ని పరిశీలించి దీనిలో ఉన్నటువంటి మీ అనుభవాలు, తప్పొప్పులు ఏమైనా ఉన్నటువంటి విషయాలు ఏమైనా ఉంటే మీరు మా దృష్టికి తీసుకొస్తారని సాదరంగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ నేపథ్యంలో మిగతా కార్యక్రమం పరంకుశం గారిని.